ప్రపంచ వ్యాప్తంగా రోజు రోజుకు పెరుగుతున్న షుగర్ వ్యాధితో ప్రజలు కంటి చూపును కోల్పోతున్నారని KHAMMAM లోని శ్రీ గురుదత్త నేత్రాలయ హాస్పిటల్ అధినేత, ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ నందానందన్ అన్నారు. చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు షుగర్ వ్యాధి ప్రభావంతో శాశ్వతంగా కంటి చూపును కోల్పోయే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. షుగర్ వ్యాధిగ్రస్తులు తమ ఆరోగ్యాన్ని పరిరక్షించుకుని కంటి పాపను కాపాడుకోవాలని డాక్టర్ నందానందన్ సూచించారు. కంటి జబ్బులు నివారణ తదితర అంశాలకు సంబంధించి కంటి వైద్య నిపుణులు డాక్టర్ నందానందన్ తో మా keratamnews ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
షుగర్ వ్యాధి కండ్లపై ప్రభావం చూపుతుందా? ప్రపంచవ్యాప్తంగా నానాటికి పెరుగుతున్న షుగర్ వ్యాధితో అనేక మంది తమ కంటి చూపును కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుందా అంటే అవునని అంటున్నారు ప్రముఖ కంటి వైద్య నిపుణులు. దాదాపు ప్రపంచవ్యాప్తంగా అనూహ్యంగా పెరుగుతున్న షుగర్ వ్యాధులతోటి అనేక మంది కంటి జబ్బులతోటి ఆసుపత్రులు పాలవటం మనం కళ్ళారా చూస్తున్నామని చెప్పి ప్రముఖ వైద్య నిపుణులందరూ కూడా కంటికి సంబంధించిన వైద్య నిపుణులు ప్రధానంగా తెలియజేస్తున్నారు. ఈరోజు మనతో పాటు KERATAMNEWSతో తన యొక్క అనుభవాల్ని పంచుకునేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కంటి వైద్య నిపుణులు, అలాగే శ్రీ గురుదత్త నేత్రాలయ KHAMMAM ఆసుపత్రి ప్ర అధినేత డాక్టర్ మనతో పాటు ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
దీనికి సంబంధించి ప్రధానంగా షుగర్ వ్యాధి ఏ విధంగా ముందుకు వస్తూ ఉంది, షుగర్ వ్యాధి వల్ల ఈ KHAMMAM ఈ ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా కంటిపై ప్రభావం చూపుతుంది అంటారు?
షుగర్ వ్యాధి అనేది ఇప్పుడు చాలా కామన్ అయిపోయిందండి. అంటే ఇప్పుడు India is the diabetic capital of the world. అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు ఇండియాలో చాలా ఎక్కువ శాతం మంది ఉన్నారు. ముఖ్యంగా షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల లేదా ఎక్కువ కాలం షుగర్ ఉండడం వల్ల వీటి వల్ల ఏమవుతుందంటే కంట్లో ఉన్న నరాలు నుంచి రక్తం కారి నరం చిట్లి రక్తం కారి కంట్లో చూపు కోల్పోయే అవకాశం ఉంటుంది. సో ఇలా చూపు కోల్పోకుండా ఉండాలి అంటే రెగ్యులర్గా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కంట్లో నరం పరీక్ష చేయించుకోవాలి. ఈ జబ్బుని మా భాషలో డయాబెటిక్ రెటినోపతి అంటారు. సో రెటినోపతి స్క్రీనింగ్ చేయించుకుంటే రెగ్యులర్గా ఈ జబ్బు ముందే మనం పసిగడితే దానికి సంబంధించిన మందులు వాడితే ఇంకా సివియర్ కాకుండా ఉంటుంది. దీంతో వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే దీనివల్ల ఒకవేళ ఒక్కసారి కన్ను నరం ఇబ్బంది వచ్చింది అంటే, అంటే నరం డ్యామేజ్ అయిందంటే అది రికవరీ అవ్వదు. It is called irreversible cause of blindness. అంటే చూపు రికవరీ ఫుల్గా రాదు. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ జబ్బును కనుక్కుని దానికి సరైన మందులు వాడి లేదా చికిత్స తీసుకుంటే మనము దాని నుంచి బయటపడచ్చు.
మీరు ప్రముఖ నేత్రాలయ వైద్యులుగా ఒక నందనందన్ డాక్టర్ అంటే దాదాపు ఉమ్మడి జిల్లాతో పాటు చుట్టుప్రక్కల ప్రాంతాలు కూడా మీరు సుపరిచితంగా ఉన్నారు. దాదాపు పదిహేను ఏళ్ళుగా ఈ ప్రస్థానంలో మీరు అనూహ్యంగా మీరు చాలా మంచి సేవలు అందిస్తున్నారు. అసలు ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతమందికి షుగర్కి ఈ ఈ కంటి చూపు కోల్పోయే ప్రమాదం ఉందంటారు?
షుగర్ వ్యాధిగ్రస్తుల్లో around forty to fifty percent people more than five years sugar ఉన్న వాళ్ళకి చాలా కామన్గా వస్తుంటుంది. అంటే డ్యూరేషన్ ఆఫ్ డయాబెటీస్ అంటే చిన్న వయసులో షుగర్ వస్తే వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే ఒక పదేళ్ళు దాటిన వాళ్ళు షుగర్ ఉన్న వాళ్ళకి ఈ ఈ వచ్చే శాతం పెరుగుతూ ఉంటుంది. సపోజ్ మూడేళ్ళ నుంచి షుగర్ ఉన్న వాళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే, అదే షుగర్ వచ్చి ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు అయిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. అదే పదిహేను ఏళ్ళ నుంచి షుగర్ ఉన్న వాళ్ళకి ఇదే పర్సెంటేజ్ మనకి సెవెంటీ పర్సెంట్ అయిపోతుంది. సో ఏజ్ మన డ్యూరేషన్ ఆఫ్ డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి ఎంతకాలం ఉంది దాన్ని బట్టి ఈ వ్యాధి వచ్చే శాతం కూడా పెరుగుతూ ఉంటుంది. సో దీనికి మనం ఏం చేస్తాం ప్రధానంగా అంటే షుగర్ వ్యాధి వల్ల నరం డ్యామేజ్ అయితే ముందు మందులు చూస్తారు. మందులు కాకపోతే లేజర్ చేస్తాం. రెటినల్ లేజర్ చేసిన తర్వాత ఆ లేజర్ ద్వారా ఆ ఫర్దర్గా బ్లడ్ లీక్ కాకుండా, బ్లడ్ కారకుండా, చూపు మందబారకుండా జాగ్రత్త పడచ్చు.
సార్, వాస్తవంగా ఈ మధ్యకాలంలో చూసినట్టయితే చిన్నపిల్లలకి చాలామందికి కళ్ళజోళ్ళు తప్పకుండా వాళ్ళకు ఉంటున్నాయి. అసలు ఏంది చిన్నపిల్లలు ఇంతగా కంటి జబ్బులు రావడం గల కారణాలు ఏమంటారు?
ఇప్పుడు సైట్ అంటారు, కంటి చూపు లోపం అంటారు. మేము మా భాషలో we call as myopia. So myopia ఏమవుతుందంటే ఇప్పుడు బికమింగ్ పాండమిక్. పాండమిక్ అంటే ఒక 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 ఇంట్లో ఇంతకుముందు ఒకరికో ఒకరికో లేకపోతే అసలు ఉండేది కాదు. ఇప్పుడు ఫ్యామిలీలో చాలామందికి మయోపియా అనేది ఉంటుంది. ఇది మూడు కారణాలు మెయిన్గా. ఒకటేమో ఫ్యామిలియల్ మయోపియా, ఇంకోటి మోర్ ఆఫ్ నియర్ వర్క్ అంటే ఏంటి అంటే ఈ సెల్ ఫోన్ యూసేజ్ వల్ల, మొబైల్ చూడడం వల్ల, బ్యాడ్ లైటింగ్స్ అవ్వడం వల్ల, ఇవన్నీ కారణం వల్ల మోర్ ఆఫ్ నియర్ వర్క్ వల్ల దీనికి మయోపియా అంటాం. ఆ శుక్లం మన ఏమంటారు మయోపియా వస్తుంది. మయోపియా అంటే కంటి చూపు లోప లోపం. సో దీనికి ఏమంటారంటే కళ్ళజోడు వాడచ్చు. బట్ ఇది ఎంత త్వరగా పిక్ చేస్తే అంత త్వరగా మంచిది. పిల్లలకి కళ్ళు సరిగా కనిపించట్లేదు అని పేరెంట్స్ చెప్పగానే అట్లా ఊరికే అట్లా అంటారులే, క్లాస్లో బోర్డు కనిపించట్లేదు అంటే అట్లా అంటారు కాకుండా నిజంగా వాళ్ళు కనిపించట్లేదా వాళ్ళని ఆగి అడిగి నిజంగా కనిపించకపోతే డాక్టర్ దగ్గర పట్టుకొచ్చి చెకప్ చేయించి టైంకి కళ్ళజోడిస్తే అది ఎక్కువ పెరగకుండా ఉంటుంది. ముందే కనుక్కుంటే తక్కువ సైట్తో తీరిపోతుంది. లేదు వాడకపోతే సైట్ అంతకంతకు పెరిగి చాలా ఎక్కువ పవర్ వచ్చే అవకాశం ఉంటుంది.
చిన్నపిల్లల్లో ఇప్పుడు ఈ సెల్ ఫోన్ వల్ల వాళ్ళని నియంత్రించడం కోసం, కంటి జబ్బుల్ని కాపాడడం కోసం ఏం చేయమంటారు పేరెంట్స్కి మీరు ఇచ్చే సలహా?
మంచి క్వశ్చన్ అండి ఇది. So parents first screen time తగ్గించుకోవడం మంచిది. ఫస్ట్ పేరెంట్స్ తగ్గించుకోవాలి, ఆ తర్వాత పిల్లలు తగ్గిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి పిల్లలకి తినేటప్పుడు వాళ్ళు అన్నం తినట్లేదని, ఎంత వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలు కూడా అన్నం తినట్లేదని, లేకపోతే గోల్ చేస్తున్నా అని చెప్పి, వాళ్ళకి వేరే పనిలో బిజీగా ఉన్నారని చెప్పి, లేదా వాళ్ళు టీవీ చూసుకోవాలని చెప్పి పిల్లలకి ఒక సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు సెల్ ఫోన్లో కార్టూన్ చూడడం స్టార్ట్ చేస్తున్నారు. సో అంత చిన్న వయసు నుంచి స్టార్ట్ అయితే వాళ్ళకి సైట్ వచ్చే శాతం చాలా ఎక్కువ పెరిగిపోతుంది. సో ఫస్ట్ పేరెంట్స్ పిల్లలకి ఇవ్వడం తగ్గిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు చూడడం మానేస్తారు. అండ్ అవుట్డోర్ వర్క్ ఎక్కువ బయటకు వెళ్ళి ఆడుకోవడము, అవుట్డోర్ గేమ్స్ ఎంకరేజ్ చేస్తే మనకి ఇది బెటర్.
మళ్ళీ ప్రధానంగా పెద్దల్లో చూసినట్టయితే డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో శుక్లాలు, కాటరాక్ట్ అన్న అసలు ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాని యొక్క నివారణ ఏంటి?
శుక్లం అనేది ఏంటంటే ఏజింగ్ ప్రాసెస్ వల్ల, అంటే వయసు పైబడిన వాళ్ళకి ఏమవుతుందంటే కంట్లో లెన్స్ అని ఒకటి క్లియర్గా ఉంటుంది, క్లియర్ లెన్స్ అని ఒక అద్దం ఉంటుంది. ఆ అద్దం ఏమవుతుందంటే పొరలు వచ్చి మసకబారుతూ ఉంటుంది. సో ఆ మసకబారడం వల్ల వాళ్ళ చూపు అనేది తగ్గుతుంది, దాన్ని క్యాటరాక్ట్ అంటారు. ఈ క్యాటరాక్ట్ మనకి విజన్ తగ్గినప్పుడు ఏం చేస్తామంటే సర్జరీ చేస్తాము. సో సర్జరీ చేసి మనకి క్యాటరాక్ట్ ఇంట్రాక్యులర్ లెన్స్ అని లెన్స్ పెడతాము. సో ఇది రివర్సిబుల్ బ్లైండ్నెస్, అంత వరి అవ్వాల్సిన విషయం కాదు. ఇది మామూలుగా ఏజింగ్ ప్రాసెస్ వల్ల వచ్చే ప్రాబ్లం.
ఇప్పుడు క్యాటరాక్ట్ అనేది మందులతో తగ్గుతుందని కొంతమంది, ఇది నిజమేనా అసలు, ఎంతవరకు కరెక్ట్?
క్యాటరాక్ట్ మందు తగ్గదండి అసలు. క్యాటరాక్ట్కి ఫైనల్ సర్జరీ మనకి మందు. సర్జరీ కాకుండా డ్రాప్స్ వేసి తగ్గిస్తాము, లేకపోతే ఇంజక్షన్ వేసి తగ్గిస్తామంటే అలా ఉండదు. క్యాటరాక్ట్కి ఆపరేషన్ చేసి ఆ మా మసకబారిన అద్దాన్ని తీసి ఆర్టిఫిషియల్ లెన్స్ అంటే ఇంట్రాక్యులర్ లెన్స్ అంటాము, ఆ లెన్స్ కంట్లో పెడితేనే వారికి విజన్ అనేది వస్తుంది.
ఈ మధ్యకాలంలో కంటి వైద్య నిపుణులు ప్రధానంగా గ్లకోమా గురించి ప్రజల్లో చాలా అవగాహన కల్పిస్తున్నారు. మీరు ప్రధానంగా మీరు కూడా చాలా గోల్డ్ మెడలిస్ట్గా ఉన్నారు ఈ జిల్లాలో. అసలు గ్లకోమా అంటే ఏంది, గ్లకోమాకి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి ఉంటాయి అంటారు ఫస్ట్?
గ్లాకోమా నీటి కాసు అంటారు దాన్ని. సో నీటి కాసులు ఎందుకు వస్తాయి అంటే కంట్లో ఒత్తిడి పడడం వల్ల, మెయిన్గా కంట్లో నరం మీద ఒత్తిడి ఒత్తిడి పడి నరం డ్యామేజ్ అవుతుంది. దీంతో ప్రాబ్లం ఏంటంటే నీటి కాసు, క్యాటరాక్ట్ అయితే మనకి ఆపరేషన్ చేస్తే చూపు మళ్ళీ వస్తుంది. బట్ నీటి కాసు వల్ల ఒకసారి నరం దెబ్బతిందంటే మాత్రం చూపు మళ్ళీ రాదు. It is irreversible loss of blindness. దీంతో ప్రాబ్లం ఏంటంటే మనకి చూపు తగ్గదు, చూసే ఏరియా తగ్గుతుంది, అంటే చూసే విస్తీర్ణం తగ్గుతూ ఉంటుంది. సో వాళ్ళకి పూర్తిగా చూపు పోయేదాకా పేషెంట్స్ పాపం తెలియదు నాకు చూపు తగ్గిందని చెప్పి. సో ఏమైంది అంటే ముందు ప్రెషర్ చెకప్ చేయించుకోవాలి. ఎట్లయితే మనం జనరల్ మెడిసిన్ దగ్గరికి వెళ్తే బీపీ ఎట్లా చెక్ చేస్తారో కంట్లో ఒత్తిడి పరీక్ష చేయాలి కంపల్సరీగా. అండ్ నరం పరీక్ష చేయించుకోవాలి. నలభై ఏళ్ళు దాటిన వాళ్ళందరూ చేయించుకోవాలి. ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీ అంటే వంశపారపర్యంగా వస్తుంటుంది. సో మన పేరెంట్స్కి కానీ మన ఇంట్లో రిలేటివ్స్కి కానీ ఒకవేళ గ్లాకోమా నీటి కాసు ఉంది అంటే మనం కూడా రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటూ ఉండాలి.
డాక్టర్ గారు, ప్రధానంగా ఈ ముఖ్యంగా నెల తక్కువగా పుట్టిన పిల్లల్లో కానివ్వండి, నెక్స్ట్ బరువు తక్కువ ఉన్న పిల్లల్లో కానీ కంటి చూపు ఏమైనా ప్రాబ్లం ఉండే అవకాశం ఉందా? అది దాని గురించి చెప్పండి.
అవునండి, నెల తక్కువ పుట్టిన వాళ్ళకి, బరువు తక్కువ పుట్టిన వాళ్ళకి రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూరిటీ అంటాం. అంటే వాళ్ళు కంట్లో నరాలు పూర్తిగా ఏర్పడవు, అంటే వాస్కులేచర్, రెటినల్ వాస్కులేచర్ పూర్తిగా ఏర్పడకపోవడం వల్ల వాళ్ళకు కూడా ఏమవుతుందంటే ఆ వెజల్స్ వీక్ అయ్యి రక్తం కారి చూపు పోయే అవకాశం ఉంటుంది. ఇది చాలా కామన్గా చాలా ఎక్కువ అవుతుంది ఈ మధ్యకాలంలో. Because బరువు తక్కువ పుట్టిన వాళ్ళు ఇంతకుముందు సర్వే వాళ్ళు అయ్యేవాళ్ళు కాదు. Less than one point five kgs, one point two kgs వాళ్ళు సర్వే వాళ్ళు కాదు. ఇప్పుడు మన పీడియాట్రిక్స్లో బాగా పీడియాట్రిక్స్లో బాగా డెవలప్ పీడియాట్రిక్స్లో బాగా డెవలప్ అయ్యి ఏమవుతుందంటే బరువు తక్కువ పుట్టే బరువు తక్కువ పుట్టే పిల్లలు వాళ్ళు కూడా సర్వైవ్ అవుతున్నారు. ఎన్ఐసీయూస్ బాగా డెవలప్ అయ్యాయి, వెంటిలేటర్స్ బాగా వచ్చాయి వాళ్ళకు కూడా. సో బరువు తక్కువ పిల్లలు పిల్లలు ఎక్కువ మంది సర్వైవ్ అవుతున్నారు. సో వాటి వల్ల ఈ జబ్బులు ఎక్కువ అయ్యాయి. అంటే దానికి ఏం చేస్తామంటే రెగ్యులర్గా ఆర్ఓపి స్క్రీనింగ్ అంటాం. అంటే రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూర్ స్క్రీన్ చేసుకుని దాన్ని బట్టి మనం జాగ్రత్త తీసుకోవాలి.
ఇంకో చివరిగా క్వశ్చన్, ఇప్పుడు అసలు షుగర్ పేషెంట్స్ ఈ తమ కండలను కాపాడుకోవడం కోసం ప్రధానంగా ఒక గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్గా మీరు ఇచ్చే సూచనలు ఏంటి, సలహా?
షుగర్ కంట్రోల్ ఉంచుకోవాలంటే ఫస్ట్ థింగ్. నెక్స్ట్ థింగ్ ఏంటంటే హెచ్బిఏవన్సీ అని టెస్ట్ ఉంటుంది ఒకటి, త్రీ మంత్స్ యావరేజ్. అది చేయించుకుని అది less than six six point five six తక్కువ తక్కువ ఉంటే మంచిది. మూడోది రెగ్యులర్ చెకప్స్. రెగ్యులర్గా మీరు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ నాకు షుగర్ ఉంది, కంట్లో డ్రాప్స్ చేసి చెక్ చేయించుకొని చెక్ చేయించుకోవాలి. సో రెటినోపతి స్క్రీనింగ్ రెగ్యులర్ చేయించుకుంటూ ఉంటే మనం ఎర్లీగా పిక్ చేస్తే ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఆపచ్చు.
భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి మెడికల్ కాలేజీగా చెప్పుకునే సిఎంసి వెల్లూరులో గోల్డ్ మెడలిస్ట్గా తన యొక్క ప్రస్థానాన్ని ప్రారంభించి KHAMMAM ఉమ్మడి జిల్లాలో కంటి వైద్య నిపుణులుగా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి డాక్టర్ నందనందన్ గారు గురునత్ర గురుదత్త నేత్రాలయ శ్రీ గురుదత్త నేత్రాలయ ద్వారా తమ హాస్పిటల్ ద్వారా అనేక మంది సేవలు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే షుగర్ వ్యాధిగ్రస్తులు తప్పకుండా ఆరోగ్య సూత్రాలు పాటించి షుగర్ని నియంత్రించుకొని వారి యొక్క కంటి కంటి పాపను కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు. కెమెరామెన్ మెట్టి వీరబాబుతో వనం నాగయ్య, KERATAM NEWS, KHAMMAM.